మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
ముఖ్యమంత్రి గారి మీద దాడిని ఖండించాలి. ముఖ్యమంత్రి గారి మీద దాడిని down down Chandrababu, down down ప్రతిపక్షాలు.
చంద్రబాబు కుట్రలు నశించాలి. చంద్రబాబు నిరంకుశ కుట్రలు నశించాలి. చంద్రబాబు నిరంకుశ కుట్రలు.
Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu.
ఖండించాలి.
ఖండించాలి ముఖ్యమంత్రి గారి మీద దాడిని. Down down Chandrababu, down down ప్రతిపక్షాలు, డౌన్ డౌన్ చంద్రబాబు. ఖండించాలి ముఖ్యమంత్రి గారి మీద దాడిని. ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్ పవన్ కళ్యాణ్, ఖబర్దార్ ప్రతిపక్షాలు. జై జగన్, జై జగన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ప్రయత్నం చాలా బాధ వేస్తోంది మా అందరికీ కూడా. నిన్న ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా షార్ట్ గన్ తీసుకుని మరీ ఈరోజు ముఖ్యమంత్రి గారిపై దాడి చేశారు అంటే నిజంగా మేము చూస్తూ ఉంటే ఇక్కడ తగిలింది జగన్ అన్నకి, అదే కనుక కొంచెం పైన తగిలినా కొంచెం కింద తగిలితే ఏంటి అని చెప్పి ఈరోజు నాతో పాటు మా నాయకులు అందరూ అంటూ ఉన్నారు. అన్న అన్న నెత్తిటి నుంచి రక్తం చెందితే మా అందరికీ నిద్ర కూడా పట్టలేదన్న. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన్ని నిలబడుతున్నారని, పేదలతో పాటు ఆయన ప్రయాణం అంటున్నారని, అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి బస్సు యాత్రలో ఆయనకి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారని, ఎక్కడికి వెళ్ళినా కూడా నిరాజనాలు పడుతున్నారనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఏదో ఒక విధంగా జనాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాన్ని మభ్యపెట్టాలనేటువంటి ఉద్దేశం, ఏదో ఒక విధంగా కుట్ర పన్నాలనేటువంటి ఉద్దేశం, జగనన్నకి వస్తున్నటువంటి అపూర్వ స్వాగతాన్ని జీర్ణించుకోవాలనేటువంటి పరిస్థితి. ఈరోజు ముఖ్యమంత్రి గారు బస్సు యాత్ర చేస్తూ ఉంటే వస్తున్నటువంటి జనాన్ని చూస్తూ ఉంటే ప్రతిపక్షాలకు నిద్రపట్టనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతిపక్షాలు ఎంత నీచానికి ఒడిగట్టాయంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారిపైనే హత్యా ప్రయత్నం. ఎంత దారుణమైనటువంటి సంఘటన ఇది. ఈరోజు రాజకీయాలు విలువలతో విశ్వసనీయతతో చేయాలి తప్ప రాజకీయాలు ఇటువంటి గొడవలు కొట్లాటలతో వెళ్దాము అనుకుంటే ఎక్కడికి పోతూ ఉన్నాం, ఎక్కడికి తీసుకువెళ్తూ ఉన్నాడు చంద్రబాబు? నీకు అధికారం రావాలనేటువంటి ఏకైక ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు ఏ విధంగా తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఇది కేవలం నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మనందరము కూడా ఈరోజు ఇటువంటి చేసేటువంటి వీళ్ళు వీళ్ళు చేసేటువంటి దాని ట్రాప్లో మనం పడకూడదు.
అటు జరుపుది.
ఈరోజు కావాలని వీళ్ళు ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఈరోజు ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రంలోని అల్లకల్లోలం సృష్టించి గొడవలు కొట్లాట్లు చెందేటట్టు చేసి జనాన్ని డైవర్ట్ చేయాలనేటువంటి భావన, అది కేవలం అదే ఒక జనాల్ని డైవర్ట్ చేసి ఈరోజు మనం చేసిన సంక్షేమం, అభివృద్ధి, జగనన్న బస్సు యాత్ర ఆగాలనేటువంటి దురుద్దేశంతో వీళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్నది ప్రయత్నం ఏంటంటే జనాల్ని ఈరోజు డైవర్ట్ చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జనాల్ని బస్సు యాత్ర నుంచి ఎలా అయినా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనందరము కూడా దీన్ని ఖండిస్తూనే తప్పకుండా అందరం కూడా సమన్వయం పాటించమని ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా అందరం కూడా సమన్వయం పాటిద్దాం. తప్పకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా కోరుతూ ఉన్నాం, అన్న మీరు రెస్ట్ తీసుకోండి. ఈరోజు ఒక రోజు అవసరమైతే ఒక రోజు, కాకపోతే రెండు రోజులు, కాకపోతే వారం, కాకపోతే పది రోజులైనా మీరు రెస్ట్ తీసుకోండి. మీకండగా మేమందరం ఉన్నాం. జగనన్న సైనికులం లక్షలాదిగా ఉన్నాం. మేమందరం ప్రతి గడపకి వెళ్తాం, ప్రతి పల్లికి వెళ్తాం. తప్పకుండా మిమ్మల్ని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టేటువంటి బాధ్యత మా అందరిది అని చెప్పి మీరు పూర్తి ఆయురారోగ్యాలతో కోలుకోవాలని, మీరు మళ్ళీ చక్కటి చిరునవ్వుతో ప్రజల్లోకి రావాలనేటువంటిది ఆ దేవుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని అదేవిధంగా ప్రతిపక్షాలకు తెలియజేస్తున్నాం. ఏదో చేతగాక కాదు ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ సైనికుల వలె షీల్డ్ చేసి మేము ఉండగలం. మీరు ఏది వేద్దామన్నా పిన్ని కూడా లోపలికి రాదు జగన్మోహన్ రెడ్డి గారికి. లక్షలాది మంది అభిమానం ఆ విధంగా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారిపై దాడి, ఇది ఎందుకు మీరందరూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. దాదాపు ఎక్కడైతే దాడి జరిగిందో అక్కడ ఉన్నటువంటి స్కూల్లో నుంచి దాడి జరిగిందో అక్కడి నుంచి రెండు వందల మీటర్ల దూరంలో తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్. నిన్న అక్కడ షార్ట్ గన్ వాడినట్టుగా ఇప్పటికే ఆధారాలు లభ్యమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న మూడింటికి అదే సెంట్రల్ ఆఫీసులో ఎందుకు అక్కడ vijayawadaలో ఉన్నటువంటి vijayawadaలో ఉన్నటువంటి రౌడీ షీట్లను కానీ వీళ్ళందరూ అక్కడికి బాగు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? అందరితో మీటింగ్ పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. ఏదో విధంగా తప్పకుండా ఈరోజు మీరు దీంట్లో కావాలని చేస్తూ ఉన్నారు. ఎక్కడ జగనన్న టూ పాయింట్ ఓ వస్తుందో, ఎక్కడ ఇక మాకు ఎక్కడా కూడా ప్రజలతో ఎక్కడా కూడా మమ్మల్ని ఏదో ఒక విధంగా దీన్ని ఆపాలనేటువంటి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు రాజకీయాన్ని హుందాతనంతో చేస్తే మేము హుందాతనంతో చేస్తాం. మీరు ఇటువంటి నీచ సంస్కృతికి తెరలేపితే మేమేమి ఇక్కడ గాజులు కూడా తడుచుకుని కూర్చోలేదని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నీచ సంస్కృతిని తీసుకొస్తే మా అక్క చెల్లెమ్మలే మిమ్మల్ని ఊరుకోరు, మేమందరం కూడా ఊరుకోమనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పుకొని మీకు తెలియజేస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.